ఒక్కసారి ఫోన్ చేద్దాం. If in case వాళ్ళ అన్న లిఫ్ట్ చేసిన అనుకో మాట్లాడకు, అర్థమవుతుందా? వాళ్ళ అన్న లిఫ్ట్ చేయకపోతేనే మాట్లాడు, సరేనా?
సరే.
అదేంది వాళ్ళు అన్నాడు కదా దొంగతనం చేసినాం అది ప్రూఫ్ ఉంది చూపిస్తాను తీసుకెళ్ళిండు కదా పెద్ద రుబాబ్గా మీ అన్న కూడా.
దాని గురించి ఏం మాట్లాడతలేదు అసలు. దొంగతనం అని ఏం మాట్లాడతారు? నువ్వు పోవద్దు, నువ్వు ఈడనే ఉండాలి, నువ్వు పోయినానుకో చంపేస్తా. ఎట్లా కొట్టినారో తెలుసా నాకు? ఎంత నమ్మకంతో ఉన్నా తెలుసా అక్క. నేను పోయిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కైనా మీరు వస్తారనుకున్నా. ఈడ మాట్లాడేస్తున్నారు అందరూ.
మేము మాకు కూడా రావాలని ఉండదు Ravan, కానీ అన్న అది అజయ్కి చెప్తే అన్నాడు నేను ఎట్లా తీసుకొస్తా మీరు ఏడవకండి అని అన్నాడు. మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలనుకున్నా మళ్ళీ మర్చిపోయినా నేను.
అయిపో, నేను వస్తలేను ఆడికి, నన్ను రానియరు
ఎట్లయితే రానిరా మేము కూడా చూస్తాం కదా, అర్జున్ తీసుకొని వస్తాం మేము ఇక్కడికి.
అక్క. ఈరోజు నన్ను మీరు వస్తారనుకున్నామా,
నేను పోలీస్ కేసు వేస్తా ఏమనుకుంటున్నావు? నేను వేసినాక వాళ్ళు ఏమని చెప్తా అప్పుడు?
కొడుతున్నారు అసలు వాడికి పోవద్దు, వాళ్ళ మైండ్ లో ఒకటే.
కొడితే నువ్వెందుకు కొడుతున్నావు రా? వచ్చేసాయి ఆడికి వెళ్ళి, వాళ్ళు లేరని అనుకుని వచ్చేసాయి, నేను చూసుకుంటా. నేను లేనా? అన్న వాళ్ళు లేరా? అక్క వాళ్ళు లేరా? వచ్చేసాయి. వాళ్ళు కొడితే నాకు మీరు వద్దని వచ్చేసాయి రాదు.
ఎట్లా రామో మేము కూడా చూస్తాం కదరా.
ఈడ అక్క, నేను పుట్టి పెరిగింది ఈడనే అక్క, నాకు తెలియదా? మా మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు ఏంది, మా ఊరేంది నాకు తెలియదా?
నేను
ఫ్యామిలీ ప్రాబ్లం, నేను ఊరికే పర్సనల్ ఇన్వాల్వ్ అవ్వద్దు కదా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మాట్లాడారు నాతో.
నువ్వు కూడా అంతే అన్న,
తీసుకొస్తుండే. ఇంకోటి నేను ఇంకోటి గుర్తుపెట్టుకో, నేను అన్ననే కానీ సొంత అన్న కాదు. అక్కడ వాళ్ళ సొంత అన్న కొట్లాడుతుంది. ఇప్పుడు నేను సడన్గా పోయి కజిన్ అయినా కానీ అలా ఫ్యామిలీ పర్సన్ కదనే, నీకు అర్థమైతలేదు.
సొంతం అన్న కాదన్న ఆయన కూడా.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ ఏమో, అది వాడు చేసిన అర్థం కాదు, లేకపోతే ఎవడో చేస్తే వీడి మీద పడ్డా క్లారిటీ లేదు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో నన్ను అడగచ్చు, నువ్వు ఎవడరా నువ్వు మధ్యలో రానికి అని. ఇప్పుడు ఇది కూడా తీసుకున్నావు.
మేము ఎంత ఆపినాం తెలుసా అన్న, మమ్మల్నికే కొట్టింది ఇంకా మా మీదే.
నన్ను కూడా కొట్టేయండి ఇంకా తను. ఏమైంది మొన్న అప్పటి నుంచి వస్తున్నా ఏడుస్తూనే ఉన్నా, చెప్పినా కదా ఏం కాదన్నా వాడు వచ్చేస్తాడు అంటుంటా కూడా నువ్వు వినట్లే వినట్లేవు.
ఫోన్ చేసిన అక్క లేపలేడు. మార్నింగ్ చేసిన ఈ రోజుకి పోయి 2 days అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు. అసలు తమ్ముడు ఏం చేస్తుండని కూడా ఎవరికి పట్టింపు లేదు, ఎవరిది వాళ్ళు ఉన్నారు.
మాకు పట్టింపు లేనిదే మేము ఫోన్ చేయాలా లేదని మాకు విను, మాకు కూడా ఫోన్ చేయాలని ఉంటుంది.
ఎవరు చేసిరు అక్క?
ఫోన్ చేసి వాళ్ళు అన్న లిఫ్ట్ చేస్తే మీకు అప్పుడే చెప్పినా కదా అని గట్టిగా మాట్లాడితే ఏం సమాధానం ఇస్తాం?
వాళ్ళన్న దగ్గర ఈయన ఫోన్ ఎందుకు ఉంటుంది అక్క? అసలు అసలు ఎవరు అజ్జన్న కూడా ఫోన్ చేయలేడు, పండక్క ఫోన్ చేయలే, నువ్వు చేయలే, ఎవరు చేయలే అసలు ఫోన్.
చెప్పలేం, తీసుకెళ్ళిపోయింది కదా కోపంలా. వాడికి నేను మెసేజెస్ పెడుతున్నా, మెసేజెస్ చేస్తుంటే అసలు ఆమె రిప్లై కూడా వాడు రిప్లై కూడా ఇస్తలేడు నాకు.
ఒకసారి ఫోన్ చేయక్క, ఏం చేస్తావు?
ఇప్పుడా వాళ్ళ అన్న లిఫ్ట్ చేస్తే ఏం చేస్తావు?
ఏం కాదు నేను మాట్లాడతా కావాలంటే.
వాళ్ళ అన్నతో నువ్వేం మాట్లాడతావు? వాళ్ళ అన్న ఇప్పుడు వాడిని ఎట్లా చూస్తుంది చెప్పాలి, ఒక దొంగ లెక్క చూస్తుండు.
నార్మల్గా మాట్లాడతా.
మనకు వాడేంటో తెలుసు, వాళ్ళ అన్న మాత్రం అట్లనే చూస్తుంది కాబట్టి మనం ఏం చేయలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి ఫోన్ చేద్దాం. If in case వాళ్ళ అన్న లిఫ్ట్ చేసిన అనుకో మాట్లాడకు, అర్థమవుతుందా? వాళ్ళ అన్న లిఫ్ట్ చేయకపోతేనే మాట్లాడు, సరేనా?
సరే.
నాకైతే భయం వేస్తుంది, వాళ్ళ అన్న మళ్ళీ నా నంబర్ తీసుకెళ్ళి ఏదైనా చేస్తాడేమో అనేసి. అయినా కూడా Ravan కోసం కాబట్టి చేస్తున్నా.
ఏంటో ఏమో అక్క, అసలు ఎవరు ఏం చేస్తలేరు. వీడు ఏం చేస్తున్నా లేడు, తిన్నాడో లేదో ఏం అర్థం అవుతలేదు నాకైతే. లేపడక్క.
చూద్దాం మళ్ళీ గట్టి మాట్లాడు.
హలో,
హలో,
ఏం చేస్తున్నా?
ఎందుకట్లా ఫోన్ల పైన ఫోన్ చేస్తున్నారు? మా అన్నాడు ఇంట్లో వాళ్ళు ఎట్లాంటి సిచ్యువేషన్ లో నీకు తెలుసా? ఒకటే ఫోన్లు కొడుతున్నారు.
ఏం మాట్లాడదామని ఫోన్ చేసినా Ravan, ఇంకేం చేసా నేను?
అదే మోని, నాకు కూడా ఉంటది మాట్లాడాలని. నేను ఎట్లున్నా నీకు తెలుసా?
తిన్నావా?
Ravan ఇంటికి వెళ్ళినాక ఏమైనా అన్నాడా అన్న?
కొట్టిండా ఏమన్నా?
నీకు తెలియదక్క, పెద్ద పెద్ద స్టోరీలు చేసినారు వీళ్ళు.
ఏం స్టోరీలు?
వీడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ పేరు బనాయి చేసినారు. నాదే తప్పన్నట్టు మాట్లాడుతున్నారు. మా మమ్మీ వాళ్ళందరూ చేంజ్ అయిపోయినారు. మా అన్నగాడు ఏం కొట్టినా
మీ అన్న అన్నాడు కదరా ఏదో ప్రూఫ్ చూపిస్తా అని, ప్రూఫ్ చూపించిండా మీ అన్న?
ఊపు లేదు, ఏం లేదక్క, ఏం చూపెడతలేను. వాడికి పోవద్దు, నువ్వు దొంగతనం చేసినావు, వీడినే ఉండాలి ఇంకా నువ్వు.
అదేంది మళ్ళీ అన్నాడు కదా దొంగతనం చేసినావు అని ప్రూఫ్ ఉంది చూపిస్తా అని తీసుకెళ్ళిండు కదా పెద్ద రుబాబ్గా మీ అన్న కూడా.
దాని గురించి ఏం మాట్లాడతలేదు అసలు. దొంగతనం అని ఏం మాట్లాడతలేదు. నువ్వు పోవద్దు, నువ్వు వీడినే ఉండాలి, నువ్వు పోయినానుకో చంపేస్తా. ఎట్లా కొట్టినారు తెలుసా నాకు?
గట్టి తగిలినాయా దెబ్బలు?
కొట్టినాను మోని, తగిలి కొట్టినప్పుడు తాకుతుంది కదా.
నేను రానా నీ దగ్గరికి?
వద్దే, ఈడ ఏమైతుంది మీకు తెలియదు అక్క. చిన్న అక్క, అన్న వచ్చినప్పుడు అన్నకు చెప్పమని చెప్పినా కదా అక్క మీకు.
చెప్పినాం రా ఆయనకు కూడా మేము.
చెప్పినావా?
సరే నేను తీసుకొస్తాను, మీరేం టెన్షన్ పడకండి, ఈ పిల్ల ఏడ్చుకుంటే చెప్తుంటే ఏడవకే నేను తీసుకొస్తాను అన్న కదా, నా పైన నమ్మకం పెట్టుకో అని అన్నాడు.
నేను ఎంత నమ్మకంతో ఉన్నా తెలుసా అక్క. నేను పోయిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కైనా మీరు వస్తారనుకున్నా. ఈడ మాట్లాడేస్తున్నారు అందరూ.
మేము మాకు కూడా రావాలని ఉండదు Ravan, కానీ అన్న అది అజయ్కి చెప్తే అన్నాడు నేను ఎట్లా తీసుకొస్తా మీరు ఏడవకండి అని అన్నాడు. మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలనుకున్నా మళ్ళీ మర్చిపోయినా నేను.
నీకు ఒకటి తెలుసా అక్క, ఇంకా నేను ఆడికి రానంట. నేను ఆడికి రాను, నన్ను హాస్టల్లో వేస్తారంట.
ఎందుకురా?
నేను నా ఫోన్ కూడా నా చేతిలోకి ఇస్తలేరు. నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నా, మా అన్నగాడు లేడు.
నేను అన్నకు చెప్పి నేను వస్తాను నీ దగ్గరికి.
అదే చూస్తున్నా మెసేజెస్ నేను మొన్నటి నుంచి పెడుతుంటే రిప్లై కూడా ఇస్తలేవు నాకు అసలుకి.
నేను అన్నకు చెప్పి తీసుకొని వస్తాను. నేను అన్న, నేను నీ దగ్గరకు వస్తాను, రాకపోతే నేను ఏం చేయాలా?
అయిపోయింది మోని, మొత్తం అయిపోయింది. నీకు అర్థమైతే మొత్తం అయిపోయింది మోని.
నాకు నీకోసం నేను ఏమన్నా చేస్తా Ravan.
అసలు నా చేతులు ఏం లేదు, నా నీ చేతులు ఏం లేదు, ఎవ్వరి చేతులు ఏం లేదు మోని. నేను రాలేను.
నేను ఏమన్నా చేశాను రా నీకోసం, నేను ఎక్కడికన్నా పోగలుగుతా నేను.
కాదురా నువ్వు తీసినావు అని అన్నాడు కదా, ఒక ప్రూఫ్ చూపించమని, నువ్వు అక్కడే ఉండిపో. ఒకవేళ నువ్వే నిజంగా తీసిన వాడు అయితే అక్కడే ఉండిపో, నువ్వు తీయలే కదా. నువ్వు ఒకవేళ తీసిండు అని వాళ్ళు కన్ఫర్మ్ చేసి అక్కడ ఉండిపోమని అన్న.
ఏందక్క ఉండిపో అని మంచిగా చెప్పేస్తున్నావు. ఆడ అసలు ఎందుకు తీసుకుంటాడు?
అదే చెప్తున్నా, వాళ్ళ అన్న మైండ్లో అదే ఉంది కదా, అందుకని
ఇప్పుడు
దాని గురించి మాట్లాడతారు
చెప్తున్నా.
తీసుకోపోయినా మన దగ్గర ఎందుకు ఉంటాడు చెప్పక్క.
అక్క. అక్క నాతో మాట్లాడాను అక్క.
ఉం?
అక్క ఫిక్స్ అయిపో, నేను వస్తలేను అడిగి, నన్ను రానియరు.
ఎట్లయితే రానిరా, మేము కూడా చూస్తాం కదా, అర్జున్ తీసుకొని వస్తాం మేము ఇక్కడికి.
అక్క ఈరోజు నన్ను మీరు వస్తారు అనుకున్నామా
నేను పోలీస్ కేసు వేస్తా, ఏమనుకుంటుర్రో? నేను వేసినాక వాళ్ళు ఏమని చెప్తా అప్పుడు.
మోని, నన్ను ఈరోజు తీసుకుపోయి హాస్టల్లో జాయిన్ చేసినారే.
నేను రేపు
సరే
ఎల్లుండి కాదు ఎల్లుండి
కేసు వేస్తా లేకపోతే.
హాస్టల్లో జాయిన్ చేసినా కూడా మా నెంబర్స్ తెలుసు కదా నీకు, మాకు చెయ్యి ఫోన్, మేము అక్కడి నుంచి తీసుకొని వచ్చేస్తాం ఇప్పుడు ఇప్పుడే నీకు.
రాలేరు. ఎందుకంటే నాకు ఇన్ని రోజులు మా మమ్మీ మా డాడీ సపోర్ట్ ఉండి, ఇప్పుడు వాళ్ళు కూడా లేరు, వాళ్ళు కూడా చేంజ్ అయిపోయినారు అక్క. మా అన్నగాడు ఏం చెప్పిండో ఏమనుకున్నారేమో వాళ్ళు
ఆ, వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేస్తలేరా?
ఎవ్వరు చేస్తలేరు. వీడు చదువుకోవాలి, హాస్టల్ వేసేస్తున్నాం వీనికి అంతే, నువ్వు వాడికి పోయేది అవసరం లేదు, వాళ్ళందరినీ మర్చిపో, వాళ్ళతో బాండింగ్ ఉంది, వాళ్ళు నా మంచిగా చూసుకుంటారు, ఏం నీకు అవన్నీ ఏమని చెప్పు, ఉంటావంటే ఈడు ఉంటూ నీ కాలు చేతులు ఇరగొడతాం అది ఇది అని మాట్లాడుతున్నారు.
మరి మౌని పరిస్థితి ఏంటి?
నీకు ఎట్లా చెప్పాలక్క, నేను అటుకాక ఇటు నిన్ను మీరైతే ఫ్రీడమ్ గా తిరగగలుగుతున్నారు అక్క, నేను అది కూడా లేదు నాకు. ఒక మూలకి ఫోన్ కూడా గుంజుకొని ఇంట్లోనే ఉండమంటున్నారు.
బా ఆ పిల్ల ఏడుస్తూనే ఉంది తెలుసా అప్పటి నుండి.
నీకు కూడా తెలుసా నాకు అక్క
అసలు ఏంది Ravan, ఒక మాట కూడా చెప్పవారా? ఇట్లా చెప్పొచ్చు కదా మరి. నేను చదువుకోను, నాకు వద్దని చెప్పొచ్చు కదా.
ఎల్లుండి మోని ఇనే, మోని ఇనే, నేను ఎల్లుండి హాస్టల్కి వెళ్ళిపోతున్నా నేను అన్నాడు. రానియరు తెలుసా, ఎవరు వచ్చినా బయట.
నేను వస్తా Ravan నీకోసం, నేను ఎంత దూరమైనా పోగలుగుతా. నేను వచ్చి నేను మీ మమ్మీ వాళ్ళతో మాట్లాడతా, నేను ఒక్కదైనా వస్తాను నేను రేపు.
చిన్న అక్క నీకు ఆమెకు చెప్తే ఆమె ఎట్లనే మాట్లాడుతుంది అని, నాకు హాస్టల్ వేసిన తర్వాత ఎవరు వచ్చినా బయటకు పంపించకండి, నేను వచ్చినా సరే బయటకు పంపించకండి అని వాడు మాట్లాడినారు తెలుసా.
ఆ, అరే అదేంద్రా అంత సైకో లెక్క చేస్తుండు మీ అన్న కూడా.
అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా మొత్తం అట్లనే చేసినారు అక్క. నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా, నన్ను వేసినారా ఎల్లుండి నేను రాను, ఇంకా ఏడికి రాను. ఇప్పుడు కూడా నాకు రానియరు అక్క. ఇక్కడ పెద్ద పెద్ద అయినాయి కొడుతున్నారు, అసలు వాడికి పోవద్దు, వాళ్ళ మైండ్ లో ఒకటి
కొడితే నువ్వెందుకు పడుతున్నావు రా? వచ్చేసాయి ఆడికి వెళ్ళి, వాళ్ళు లేరని అనుకుని వచ్చేసాయి, నేను చూసుకుంటా. నేను లేనా? అన్న వాళ్ళు లేరా? అక్క వాళ్ళు లేరా? వచ్చేసాయి. వాళ్ళు కొడితే నాకు మీరు వద్దని వచ్చేసాయి రాదు.
ఆ నమ్మకంతో ఉన్నా కదా మోని, మీరు వస్తారేమో అనుకున్నా చూడు, ఒక్కరు కూడా ఫోన్ చేయలేరు, ఒక్కరు కూడా రాలేదు నా దగ్గరికి.
నేను రేపు వస్తారా? నేను చిన్నక్క అప్పటి నుంచో చెప్తున్నా, అక్క నీకు చెప్పలేను అక్క, నన్ను వెళ్తా అంటే నువ్వేమన్నావు, ఇంత చిన్నపిల్లవి నీకు ఎందుకు అని అనలేవా?
ఈ టైంలో కూడా వద్దాను.
నేను అన్న వస్తాడు అనుకున్నా తెలుసా అక్క, నా దగ్గరికి వస్తాడు ఇంత కాదనుకున్నా, ఎవ్వరు రాలేరు, అందరు లైట్ తీసుకున్నారు అక్క.
అరే ఆయన వస్తాడు రా, నేను చెప్తున్నా 100% వస్తాడు.
చేయి జారిపోయినాక నేను చేయి జారిపోయిన తర్వాత ఎవరు వచ్చి నీకు అర్థమైతలే అక్క, మా ఫ్యామిలీ వేరు, మేము వేరు, రానియరు, ఇక్కడికి వచ్చినా మీరు కూడా పోలేరు.
నిజం చెప్పు Ravan, ఇప్పటికైనా నువ్వు దొంగతనం చేసిన వారా? నాకన్నా చెప్పురా, వాళ్ళు కాకపోయినా నాకు
ఏ నీకు నమ్మకం లేదా?
చిన్న అక్క
ఉందక్క నమ్మకము.
ఆ,
నేను మాత్రం ఏ దొంగతనం చేయలేను. ఈ ఫ్యామిలీ వచ్చిన తర్వాత నేను ఇడికెళ్ళి మీరు వస్తే కూడా నేను రాలేను, నన్ను రానియరు.
ఉమ్, ఉమ్. ఎట్లా రామో మేము కూడా చూస్తాం కదరా.
ఈడ అక్క నేను పుట్టి పెరిగింది ఈయనే అక్క, నాకు తెలియదా? మా మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు ఏంది, మా ఊరేంది నాకు తెలియదా?
నేను
బా ఇట్లా మాట్లాడితే నేను ఏం ఆన్సర్
Ravan వచ్చే Ravan, నాకు వద్దు మీరు, నేనేం చేయలేనని ఎట్లా రాత్రి నన్ను ఇచ్చేసారా?
అక్క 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 అక్క, చిన్న అక్క, చిన్న అక్క, మా డాడీ మా అన్న వస్తున్నా అక్క, మా డాడీ మా అన్న వస్తున్నారు. సరే అక్క, నాకు తెలిసి ఇదే లాస్ట్ కాల్ అనుకుంటున్నా. బాయ్ అక్క.
అరే అట్లా మాట్లాడకరా
అక్క పెట్టక్క, పెట్టేశాక నన్ను చంపుతారక్క. మా అన్న మా డాడీ వస్తున్నారు. బాయ్ అక్క, ఇదే లాస్ట్ కాల్ అనుకుంటాం. మంచిగా ఉండమని చెప్పు మోని.
మౌని, ఏం కాదు.
అన్నకి పోయి చెప్తున్నాడు అక్క, ఇట్లా నన్ను రేపు పోదాం అక్క, వాడు ఎట్లా మాట్లాడుతున్నాం అక్క,
అజ్జుకు చెప్దామా? ఏం కాదు, నువ్వేం బాధపడకు, ఏం కాదు.
రేపు పోదాం అక్క, నడు అక్క, అన్నకు మాట్లాడదాము, నడు
సరే పోదాం పోదాం, నువ్వు ఏడవద్దు. సరే మాట్లాడదాం, నువ్వు ఏడవద్దు మరి, నువ్వు మంచిగా ఉండు.
నడు.
ఏమైతుంది చెప్పు, అసలు ఏం కూడా కాదు. నువ్వు కూడా ఏడ్చుకుంటే మాట్లాడు సరేనా? ఏడున్నాడా అజ్జు? ఆ పిల్ల ఏడుస్తూనే ఉంది 2 డేస్ నుంచి వెళ్ళి.
ఎవరు
ఇగో చిన్నమోని,
అన్నా Ravan ఫోన్ చేసి వాడు రాడు, మా డాడీ వాళ్ళు హాస్టల్లో వేసేస్తున్నారు, ఇంకా నాకు ఇదే లాస్ట్ కాల్ నీకు, నేను అన్న వాళ్ళని కూడా చూడలేను అది ఇది అని మాట్లాడుతున్నాడు అన్న, రాడంట.
అమ్మా
నువ్వు వస్తావనుకుని ఎక్స్పెక్ట్ చేసిందంట, నువ్వు కూడా రాలే, నువ్వు కూడా చేసినావు అనేసి బాధపడుతున్నాడు.
పోదామన్నా రేపు.
మరి ఆడు ఏందో నీకు అర్థమవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం. నేను ఊరికే పర్సనల్ ఇన్వాల్వ్ అవ్వద్దు కదా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మాట్లాడారు అనుకో,
వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ప్లేట్ బరాయించారంట, ఇక్కడ ఉన్నంతసేపు మంచిగానే మాట్లాడారంట, ఆడికి పోయినాక నీదే తప్పు అని అంటురంట, రావణ్దే తప్పు అని అంటురంట వాళ్ళ పేరెంట్స్ కూడా.
ఎవరిది తప్పు అంటుర్రు? మరి అదే కానీ
Ravan తప్పని అనలేరు కానీ ఇట్లా ప్లేట్ బనాయిస్తారంట, ఇంకా వీడికి పంపించారంట వాళ్ళ పేరెంట్స్.
ఇప్పుడు అలా ఇప్పుడు 200% నాకు క్లారిటీ లేదు. వాడు దొంగతనం చేసినా ఏం చేసినా అర్థం కాదు. ఇప్పుడు
అన్న వాడు దొంగతనం చేసేట మన దగ్గర ఎందుకుంటుండే అన్న, ఎడికా పోయి.
అంటే నీకు అర్థమవుతలేదు, వాడు దొంగ అంటలేను, మంచోడు అంటలేను, నాకు క్లారిటీ లేదు, క్వశ్చన్ మార్క్. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి నేను ఏం చేయలేక ఇక్కడ కూర్చొని ఉన్నా, లేకపోతే ఎప్పుడు తీసుకొస్తుండే.
నువ్వు కూడా అంతే అన్న,
ఇంకోటి నేను ఇంకోటి గుర్తుపెట్టుకో, నేను అన్ననే కానీ సొంత అన్న కాదు. అక్కడ వాళ్ళు సొంత అన్న కొట్లాడుతుంది. ఇప్పుడు నేను సడన్గా పోయి కజిన్ అయినా కానీ అలా ఫ్యామిలీ పర్సన్ కదనే, నీకు అర్థమవుతలేదు.
సొంతం అన్న కాదన్న ఆయన కూడా.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో కేసు వేద్దాం అనుకుంటున్నా, ఆయన అంత గట్టిగా వచ్చి మాట్లాడింది అంటే మనం ఏం చేయలేము. అది వాళ్ళ
ఇక్కడ నుంచి మనం కూడా ఇద్దాం అన్నట్లయితే.
నువ్వు ఎవడు అంటే నేను ఏం చేయాలి చెప్పు ఒక మాట.
మనం ఏమన్నా ఇస్తావు
సరే నువ్వు అన్నట్టే నేను వెళ్తా ఆడికి మాట్లాడతాను, నువ్వు ఎవడరా అంటే నేను ఏం చేయాలి చెప్పు.
నా తమ్ముడు కన్నా ఎక్కువ అని చెప్పన్నా.
తమ్ముడు కన్నా అని చెప్పి మాట్లాడి అన్నీ చేసినా కదనే, నీకు అర్థమవుతలేరా స్టోరీ. ఇప్పుడు వాళ్ళు సపోజ్ ఏదైనా కానీ పెద్ద ఇష్యూ పెద్ద అయిపోయింది అనుకో, పెద్ద తలనొప్పి అవుతుంది, అర్థమవుతుందా? ఇప్పుడు నన్ను ఏం చంపేరు ఏం చేయరు, మనం కూర్చోబెట్టి మాట్లాడుతారు. మరి ఆ మనిషి
కాదు, హాస్టల్లో వాడేస్తారంట.
లేదన్న కొడుతున్నారంట అన్న, టార్చర్ పెడుతున్నారంట అన్న, వాడు ఏడ్చుకుంటూ మాట్లాడుతున్నాడు.
ఏ కొట్టర్లే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళు ఉన్నారా
వాడే ఇప్పుడు కాల్ చేసినాం మేము,
వాడే చెప్పిండు అన్న, కొట్టిరు నాకు అసలు.
ఏమంటారు?
ఫుల్ కొట్టినారు అక్క, చిన్న అక్క నాకు ఏడుపు వస్తుంది, నేను హాస్టల్లో వాడేస్తారంట.
అక్కడ కూడా హాస్టల్లో కూడా చెప్తారంట, ఎవరు వచ్చినా అసలు తీసుకొని పోకండి,
సొంత మేము వచ్చినా కూడా మా అతను బయటికి రానియకండి అని అనేసి అంత స్ట్రిక్ట్గా చెప్పినారంట.
పోదామన్నారు, లేకపోతే ఇప్పుడే పోదాం నడువు అన్న.
కూల్గా ఉంటున్నావు ఎందుకన్నా, నడు అన్నా.
మళ్ళీ లాస్ట్ కూడా సరే అక్క మా అన్న వస్తుందని చెప్పి భయంతోనే, చాలా భయం ఉంది ఆడికి, భయంతో కాల్ కట్ చేసేసిండు.
సరే నేను మాట్లాడతాను, మీరు ఇన్వాల్వ్ కాక, నేను కరీం భాయ్ మేము మాట్లాడతాం బాయ్.
నేను వస్తానా?
ఏ ఒత్తిడైంది తల్లి, ఆగు, ఆడ పెద్ద రచ్చ అవుతుంది, ఆడపిల్ల నువ్వు ఎందుకు మధ్యలో, మేము పోయి మాట్లాడతాం. యాక్చువల్గా వాళ్ళ అన్న వచ్చి పట్టుకుపోయినప్పుడు మేము లేకుండే, మేము ఆపుతుండే, కాకపోతే మేము సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసుకున్నాం.
మేము ఎంత ఆపినాం తెలుసా అన్న, మమ్మల్నికే కొట్టిండు ఇంకా మా మీదే.
నన్ను కూడా కొట్టిండు ఇంకా తను. నేను నీ పైన కూడా నేను కేసు వేసేస్తానంటే ఏమన్నా వేసుకోండి అని అంటున్నాడు ఆయన కూడా.
సరేలే మాట్లాడదాం ఒకసారి అయితే క్లారిటీ. నేను మన ఫోన్ బీ చేయలేదు కానీ నేను ఫోన్ చేసి చెప్పిండు కదా, నేను ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఊరు
వాడు రాకపోతే నేను ఉండనన్నా.
వాళ్ళు రాకపోతే నేను ఉండనమ్మా, వాడు ఉంటేనే ఉంటానమ్మా అంటే అది కాని పని, అర్థమైంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో నేను పంపియ్యా అని అతను వాళ్ళ మమ్మీ కానీ, అరే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మామ అయినా వాళ్ళ బాబాయ్ అయినా వచ్చి మాట్లాడితే నేను ఏం చేయలేను, వాళ్ళ ఫ్యామిలీ పర్సన్స్ కదా. ఇప్పుడు మీ ఫ్యామిలీలో వచ్చి మాట్లాడి నేను ఇక్కడ ఏముంది, ఉంది ఒక టీం ఉంది, టీంలో మీరు ఉన్నారు, విను
మరి నాకు మా పేరెంట్స్ వచ్చినప్పుడు మాట్లాడినావు కదా నువ్వు.
ఏమని అప్పుడు అది వేరే స్టోరీ కదనే, అర్థమైంది. నీ తప్పు లేకుండా నువ్వు ఉన్నావు కాబట్టి మాట్లాడదు, ఇక్కడ తప్పు ఉందని చెప్పి చూపిస్తున్నావు, నాకు తెలియదు కదా క్లారిటీగా. ఇప్పుడు నేను ఎందుకు వచ్చి కొట్టిర్రు, నువ్వు ఇక్కడ ఉండొద్దని చెప్పి కొట్టిర్రు, అది తప్పు. ఇప్పుడు వీడిని ఎందుకు కొడుతురు, వీడు దొంగతనం చేశాను కొట్టిర్రు, అది మనకు తెలియదు కదా. ఇప్పుడు నీ దాంట్లో నేను దూరొచ్చు, ఎందుకంటే నీ తప్పు అది నాకు తెలుసు, క్లారిటీ ఉందా నేను దాంట్లో, ఎందుకు ఆహా నువ్వు నా దగ్గర ఉండొద్దని తీసుకెళ్తారు తప్ప ఏం లేదు ఆడ. కానీ ఆడ దాంట్లో క్లారిటీ లేదు కదా, వాడు దొంగనా లంగనా నాకు అర్థం కాదు కదా. ఇప్పుడు నువ్వు వాడి గురించి చెప్పొచ్చు, నేను వాడి గురించి అంటలే, ఏమో అది వాడు చేసిన అర్థం కాదు, లేకపోతే ఎవడో చేస్తే వీడి మీద పడ్డా క్లారిటీ లేదు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో నన్ను అడగొచ్చు, నువ్వు ఎవడరా నువ్వు మధ్యలో రానికి అని. అప్పుడు నేను ఏమంటే ఇప్పుడు వీడు ఇట్లా చేసిన పని నీకు తెలుసా, మంచి వచ్చాడు నాకు తెలియదు కదా, తెలియదు నాకు నేను ఎందుకు ఏలు పెడతా, నాకు అర్థమైతలేదు.
వాడు అదే అంటున్నాడు, లాస్ట్ కాల్ ఇదే అక్క అని అంటున్నాడు.
లాస్ట్ కాల్ ఇదేమో.
అదే అట్లా ఏం ఉండాలి కానీ నేను మాట్లాడాల్సి వస్తే ఒకసారి అంత అయితే నేను కరీం భాయ్ జర మేము కూడా వేరే పనులలో తిరుగుతున్నాం కదా, మాకు అయితే లేదు. నేను ఆల్రెడీ ఫుటేజ్ అంతా తీసుకొని ఇవ్వాల్సి,
వాడు పోయి ఇప్పటికి 2 days అవుతుందన్న, ఇంటికి రాలేడు, ఏం చేయలేడు అన్న.
మనం క్లారిటీగా మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి,
అన్న నువ్వు కూడా ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్నా?
నేను కూడా ఇట్లా మాట్లాడుతా అంటే నేను అందరి గురించి ఆలోచించి మాట్లాడతాను, నేను తప్పు మాట్లాడా.
ఇన్ని రోజులు మనతో ఉండి ఇప్పుడు పొమ్మంటున్నావు అట్లెట్లా అన్నా అసలు?
నేను పొమ్మని అలే తల్లి తీసుకొస్తా అంటున్నాను, కరెక్ట్ నేను కరెక్ట్ మాట్లాడినా తానా.
ప్లీజ్ అన్నా పోదాం నడు అన్నా,
నువ్వు సగం వింటావు సగం వినవు, లైట్లే నేను తీసుకొస్తాను, మీరు టెన్షన్ పడదు, మీరు కింద కూర్చొని మంచిగా తినుండ్రు.
ప్లీజ్ అన్నా. ఇది నా రిక్వెస్ట్ అన్నా, ఎప్పుడు అడగలేనన్నా నీకు, ఇది ఒక్కటి అడుగుతున్నానన్నా, ప్లీజ్ అన్నా.
నేను మాట్లాడి నేను ఫుటేజ్ బీ తీసుకున్నా, అలా తమ్ముడు తీసుకుపోయినా అని చెప్పి నేను మాట్లాడేసిన కానిస్టేబుల్ సార్తో పోయి మాట్లాడా.
వాడు ఇంకా 2 days అన్న, ఎల్లుండి వెళ్ళిపోతాడంట అన్న హాస్టల్కి, ఇంకా మనకు కనిపించడు అన్న వాడు. అన్నా
సరే నేను మాట్లాడతాలే, నేను మాట్లాడి చెప్తాలేవే.
ఇప్పుడు పోదాం నడు అన్నా.
ఇప్పుడు కాని పని, నాకు కొంచెం టైం ఇయ్యే, అన్నీ ఇప్పుడు ఇప్పుడు అంటారు ఏంద్రా. నేను మాట్లాడతలే సరేనా, నేను మాట్లాడి చెప్తాను. కరీం భాయ్.